Assembly ఎలక్షన్స్కి ముందు ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, మళ్ళీ ఆ తర్వాత నాలుగు వందల ఇరవై హామీలు, మళ్ళీ ఇప్పుడు ఈ రోజు కొత్తగా తెలంగాణ ప్రజలకు ప్రత్యేక హామీలు అంటూ మళ్ళీ మేనిఫెస్టో రిలీజ్ చేసారు.
మళ్ళీ
సో దీన్ని ఎట్లా చూస్తారు సార్?
అది ఎవరు ఏం చెప్పలేదమ్మా. చూసినాక అన్న తర్వాత బాధపడతారు అందరూ. ఫస్ట్ ఒకటి చెప్తారు, చేసేది ఒకటి చేయరు. అన్నీ గవర్నమెంట్ అట్లనే ఉంది. తెలంగాణ వచ్చినప్పుడు అంతే ఉంది, కాంగ్రెస్ వచ్చినా అంతకే ఉంటుంది.
అంటే ఇలాంటి మేనిఫెస్టో లేకపోతే ఉచిత స్కీమ్లు అనేది ఉండాలా ఉండొద్దా?
ఉచిత హామీలు ఉండొద్దు, ఉండొద్దు, ఏ హామీలు ఉండొద్దు. కష్టపడినోనికే ఇవ్వాలి. ఏ క్యాస్ట్ ఫీలింగ్ ఉండొద్దు, ఏ క్యాస్ట్ ఉండొద్దు. ఎన్ని క్యాస్ట్లు అయినా ఏదైనా ఎవరైతే మెరిట్ ఉంటారో వాళ్ళకే ఉండాలి. కష్టం చేసిన వానికే ఫలితం ఉండాలి. ఉట్టి మనము ఫలితాలు ఇది పథకాలు ఇవన్నీ ఇస్తే సోమరిపోతులు తయారవుతారు. అదొకటి.
అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తాయి ప్రతి పార్టీ. సో అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆ తర్వాత నాలుగు నాలుగు వందల ఇరవై హామీలు అన్నది. మళ్ళీ ఈరోజు కొత్తగా తెలంగాణ ప్రజల కోసం ప్రత్యేక హామీలు అంటూ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. అంటే ప్రభుత్వ గ్యారంటీలు అనేవి ఆరు గ్యారంటీలు మీ వరకు అందాయండి?
ఏం అందలేదమ్మా. ఒకటి మాత్రం బస్ అని పెట్టారు కానీ ఇప్పటికే ఆడికి కొట్టుకుంటున్నారు లేడీస్ అంతా. అట్లా అది మాత్రం పెట్టేది కాదు. పెట్టుకొని మాత్రం ఆడవాళ్ళే కొట్టుకుంటున్నారు అట్లా. మగవాళ్ళకి సీట్లు కూడా దొరకలేకపోతున్నాయి. డబ్బులు పెట్టి కూడా సీట్ల మీద కూర్చోలేకపోతున్నాం అట్లా.
అంటే ఉచిత స్కీమ్లు అనేది పబ్లిక్ అడగక ముందే ప్రభుత్వాలు లేకపోతే ప్రతిపక్షాలు కానీ ఇవ్వడం కరెక్ట్ అంటారా?
ఉచిత పథకాలు అయితే వేస్ట్ అమ్మా, వేస్ట్. ఎట్లా అంటే పనిచేసే వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని ఎట్లైనా మాకు ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి అని చెప్పి ఇంట్లో కూర్చొని సోమరిపోతులాగా తయారవుతారమ్మా. దాని పథకాలు అనేది వేస్ట్ అట్లా.
సో మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందలు అన్నారు, మళ్ళీ నిరుద్యోగ భృతి అన్నారు, అట్లాగే రుణమాఫీ అన్నారు, పంటకి బోనస్ ఇస్తామన్నారు. ఇవన్నీ అమలయ్యాయి అంటారా గ్రౌండ్ లెవెల్లో?
ఇంకా కాలేదమ్మా. అయితే మహిళ గురించి రెండు వేల ఐదు వందలు అన్నారు, అంతలో ఎలక్షన్ల కోడ్ వచ్చింది, ఆపేశారు అంతే. అది ఎలక్షన్ల కోడ్ అయిన తర్వాత ఇస్తారా ఇవ్వరా అనేది కూడా తెలియదు అట్లా.
సో ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో రిలీజ్ చేసిన మేనిఫెస్టోనే ఇంకా క్లియర్ అవ్వలేదు, ఇంకా హామీలు ఇంకా ఉన్నాయి. సో అలాంటప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇచ్చిన తెలంగాణ ప్రజల కోసం పార్లమెంట్ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని మేనిఫెస్టోలను రిలీజ్ చేయడాన్ని ఎట్లా చూస్తారు?
అది చాలా తప్పమ్మా. ఎట్లా అంటే పాత అమలు కాలేదు, కొత్త ఇవ్వడం కూడా వేస్ట్ అట్లా. అది చాలా తప్పు అది అట్లా.
అంటే ఓట్ల కోసం అనుకుంటున్నారా?
ఆ ఓట్ల గురించేనమ్మా ఇదంతా, ఎలక్షన్ల గురించే చేయడం అంతే. ఎలక్షన్ల తర్వాత మళ్ళీ ఐదేళ్ళ దాకా ఎవరు కనిపించరు
ఎవరు కనిపించారా?
అంతే.
అంతేనా? అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు కాంగ్రెస్ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది, ఆరు గ్యారెంటీలు, పదమూడు హామీలు.
ఆరు గ్యారంటీలు ఇచ్చింది. రైట్.
ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వచ్చింది. ఆ తర్వాత నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది.
హ్మ్. ఓకే. ఆ!
మళ్ళీ ఈరోజు కొత్తగా తెలంగాణ ప్రజల కోసం ప్రత్యేక హామీలు అంటూ రిలీజ్ చేసింది మేనిఫెస్టో.
హ్మ్.
సో ఎట్లుంటుంది సార్, అంటే ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలు రిలీజ్ చేయడం, వాటిని అమలు చేసే దిశగా ప్రయత్నాలు చేయాలంటారా? అసలు అమలు అవుతున్నాయంటారా?
అసలు మీకు నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మీరు ఇప్పుడు పనిచేస్తున్నారు. You are working for a channel. ఎందుకు పనిచేస్తున్నారు? అక్కడ ఫ్రీగా రావటం లేదు కాబట్టి పనిచేస్తున్నారు. ఫ్రీగా మీకు ఇస్తే మీరు పని చేయరు. ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకుంటారు మీరైనా, ఆయనైనా. అందుకని ఫ్రీ అనేదాన్ని పూర్తిగా తీసేయాలి. అవసరమైన వాళ్ళకే ఫ్రీగా ఇవ్వాలి. ఏ గవర్నమెంట్ అయినా, ఎవరైనా సరే. పార్టీతో సంబంధం లేదు. ఫ్రీ సిస్టమ్ అన్నదే ఒక మన సొ సొసైటీకి పెద్ద శత్రువు. I am totally against that. వాళ్ళు చేస్తారా? చేయలేరా? అనేది మనం ఏం చెప్పలేము. ఒకవేళ చేసినా కూడా ఎలా మీ మీద, నా మీద, ఆయన మీద ట్యాక్స్‌లు వేస్తే అంత చేస్తారు. ఏ గవర్నమెంట్ కూడా that will not get anything new from somewhere else. ఏదైనా సరే అంతే. ఫైనల్‌గా ఏ గవర్నమెంట్ అయినా వాళ్ళు ఇచ్చే ఫ్రీలుగా
సరే సార్, ఇప్పుడు మనం అడగక ముందే వాళ్ళు ప్రకటించారు ఆరు గ్యారెంటీలు అంటూ, ఉచిత బస్సు అంటూ, మహిళలకి మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు అంటూ, లేదంటే నిరుద్యోగ భృతి అంటూ, రుణమాఫీ, రుణం, పంట బోనస్ అంటూ అన్ని ఇచ్చారా?
ప్రకటిస్తారు. ప్రతి ఒక్కరు అంతే పోటీ ఇప్పుడు అదేం అవన్నీ ఎలా ఉంటుందండి అవన్నీ ఎలా ఉంటుందంటే ఆయన స్ ఆయన స్కూటర్ అదే నేను చెప్తున్నా. ఒక పార్టీ స్కూటర్ ఫ్రీగా ఇస్తా అంటే ఇంకో పార్టీ ఆహ్, కార్ ఇస్తాను ఫ్ ఫ్రీగా అంటారు. ఎందుకంటే ఓట్ల కోసం. వాళ్ళు పవర్‌లోకి రావాలంటే they have to do something. అదే వాళ్ళు చేస్తూ ఉంటారు. జస్ట్ అంతే, జనాల కోసం కాదు. వాళ్ళ కోసం ఏ పార్టీ అయినా చేస్తూ ఉంటారు అంతే.
సో అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తారు. సో వాటిని కార్యరూపంలో దాల్చేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తుంటారు.
హ్మ్.
సో కొన్ని అవుతాయి, కొన్ని అవనేసి మీరు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఈ అమలు హామీలు అంటారా, అమలు చేసి అంటే మేనిఫెస్టో రిలీజ్ అంటే
చేయటం ప్రాక్టికల్‌గా కుదరదు. అవన్నీ ప్రాక్టికల్‌గా అమలు చేయటం అనేది కుదరని పని.
ఒక చిన్న ఒకటి చిన్న కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అనేది, లేదంటే బయ్యారంలో ఉక్కు కర్మాగారం అనేది, ఇప్పుడు నెక్స్ట్ ఒక ప్రాజెక్ట్ ఉంది సార్, ఐటీఐఆర్ అనే ప్రాజెక్ట్.
ఎవరు కూడా చేయలేరు అంతే. హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా పది అంటే రాష్ట్ర విభజన చట్టంలోనే ఉన్నాయి ఉన్నాయి బీజేపీ ప్రభుత్వ హయాంలో యాక్చువల్గా అమలు చేయాలి ఇట్లాంటివి.
ఉన్నాయి. హ్మ్. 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 హ్మ్.
సో ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ కూడా అడిగే హక్కు ఉంటుంది, చేయాలి వీటిని అని.
అందరికీ ఉంది.
సో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అడగనప్పుడు, ఒక ఎంపీ స్థాయిలో ఉన్నప్పుడు అడగనప్పుడు, ఇప్పుడు మళ్ళీ హామీల రూపంలో వీటిని మేనిఫెస్టోలో పెట్టడాన్ని ఎట్లా చూస్తారు?
నేను ఒకటే చెప్తాను. ఎవరికైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఒక పార్టీ అవునా కాదా అనేది పక్కన పెడదాం. ఏ పార్టీకైనా మాట్లాడేదానికి ఏదో ఒక ఐటెమ్ కావాలి. ఐటెమ్ కోసం వెతుకుతూ ఉంటారు. వీళ్ళంతా అప్పుడు ఆపోజిషన్‌గా ఉన్నప్పుడు వాళ్ళు చేసే పని వేరే ఉంటుంది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఆపోజిషన్‌లో ఉన్నప్పుడు లేదా సెపరేట్ ఓట్ల కోసం వాళ్ళు ట్రై చేసేటప్పుడు ఆటో ఆటోమేటిక్‌గా వాళ్ళ ఆలోచనలు గానీ, విధానాలు గానీ వేరే వేరేగా ఉంటాయి. దీంట్లో టోటల్‌గా అసలు సిస్టమ్‌లోనే తప్పు. ఏదో పొలిటికల్ పార్టీ ఒక పలానా పార్టీ ఇలా ఉంది, పలానా పార్టీ ఇలా ఉంది అని చెప్పలేం మనం. టోటల్ సిస్టమే తప్పు. ఆ తప్పు కారణం ఎవరంటే అల్టిమేట్‌గా మనమే. మనం ఎవరిని రిజెక్ట్ చేయటం లేదు. ఇప్పుడు <clears throat> ఒకే పార్టీలో ఉంటాడు. ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్‌లో ఒకడున్నాడు. రేపు పొద్దున్న కాంగ్రెస్ వెళ్తాడు. అట్లా ఇంకో రోజు ఇంకో పార్టీలోకి వెళ్తాడు. వాడిని మనం యాక్సెప్ట్ చేస్తున్నాం.
వాడు అక్కడికి వెళ్ళి ఇవాళ వరకు ఒక బీఆర్ఎస్లో ఉండి ఒకరిని తిట్టినవాడు రేపు పొద్దున ఇంకో పార్టీకి వెళ్ళి మళ్ళీ వీళ్ళ వెనకాలండి వాడిని తిడతాడు. ఇవంతా కామన్గా జరుగుతున్న పనులే.
అంటే పార్టీల నాయకుడిని నమ్మొద్దంటారా, పార్టీలను నమ్మొద్దంటారా?
అదంతా నేను చెప్పేది ఒకటే,
అసలు మీరు క్యాజువల్గా ఓటేసే టైంలో పార్టీ అధినేతలను చూసి ఓటేస్తారా, లేదంటే క్యాండిడేట్స్ చూసి ఓటేస్తారా?
గుడ్ క్వశ్చన్, చాలా మంచి క్వశ్చన్ ఇది. పార్టీని చూసే ఇస్తాం, పార్టీని చూసే, పార్టీలో ఉన్న నేతల్ని చూసి కాదు. అంటే ఎవరి వల్ల ఉపయోగం సొసైటీకి, ఎవరి వల్ల ఉపయోగం లేదు అనేది ఉండాలి. అల్టిమేట్గా మన ఉద్దేశం ఎలా ఉండాలంటే మనం ఒక స్టేబుల్ గవర్నమెంట్ కావాలి అని అనుకోవాలి, దానికోసం ప్రయత్నం చేయాలి. అది ఏ పార్టీ అయినా సరే.
వంద రోజుల్లోనే హామీలను అమలు చేస్తాం, మీరు వెళ్ళిపోండి రెండు లక్షల రుణమాఫీ చేస్తా నేను ఎక్కంగానే అన్నారు.
ఇంకోటి కూడా నేను చెప్పింది ఏమంటే, నేను ఒక అడ్వకేటు,
సో అప్పుడు అప్పుడు హామీ అమలు కాలేదు. ఇప్పుడు మళ్ళీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటూ డెడ్ లైన్ పెడుతున్నారు. సో అప్పటిలోపైనా ఇచ్చిన హామీలు రైతుల వరకైనా చేరుతాయి అంటారు?
రైతుల వరకు ఎలా వస్తున్నాయి అసలు? రైతులు ఎంతమంది నిజానికి పొలం పనులు చేసుకుంటున్నారు? వాళ్ళకి ఒక పక్క ఇవి వస్తున్నాయి, ఇంకో పక్క పొలానికి వస్తున్నాయి. అల్టిమేట్గా ఒక్కొక్కరికి టూ త్రీ బెనిఫిట్స్ వస్తున్నాయి. There is no point in that. ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా నేను ఒక రెస్పాన్సిబుల్ అడ్వకేట్, ఇవన్నీ not good. టోటల్గా ఎవరైనా సరే, ఇప్పుడు రైతు ఉన్నాడు, ఒక పక్క రైతు భరోసా అంటారు, ఇంకో పక్క పొలానికి ఇంకేదో ఇస్తా అంటాడు, ఇంకో పక్క వాళ్ళు సీనియర్స్ అయితే ఇంకేదో ఇస్తా అంటారు.
పంట బోనస్ సో రుణమాఫీ చేయాలంటే నలభై ఐదు వేల కోట్లు అయితే ఇప్పుడు అవసరం ఉంటుంది.
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
సో అవన్నీ సాధ్యమేనా సార్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు?
కానే కావు. ఎక్కడి నుంచి తెస్తారు ఏ గవర్నమెంట్ అయినా? నలభై ఐదు వేల కోట్లు అంటే ఎవ్వరికీ అయ్యే పనే కాదు. ఒకవేళ అయినా కూడా ఎమర్జెన్సీ ట్యాక్సెస్ వేయాలి, లేదా ఉన్న భూములు ఏదో అమ్ముకోవాలి, ఇది ఇట్లాంటి బిల్డింగ్లు అమ్ముకోవాలి.
అట్లాంటివన్నీ మళ్ళీ పబ్లిక్ మీద పడతాయా మళ్ళీ ట్యాక్స్ రూపంలో అట్లా?
అమ్ముకుంటే పడవుగా, అమ్ముకుంటే ఏం పడవు, అమ్ముకున్న డబ్బులే కదా, అమ్ముకుంటే పడవు. ట్యాక్స్లు అయితే అమ్ముకోకపోతే రెండే మార్గాలు. ఒకటి ఇవ్వాలంటే ఇన్కమ్ కావాలి, ఇన్కమ్ కావాలంటే ఉన్నాయి అమ్ముకోవాలి, లేదా ట్యాక్స్ వేయాలి. అది ఈ రెండు పనులు చేస్తుంటారు. అంటే కాంబినేషన్ ఆఫ్ these two.
మీకు వచ్చి రావాల్సిన ఆరు గ్యారెంటీలు అందినాయా?
ఆరు గ్యారంటీలు ఎక్కడ అందినాయి అమ్మ? ఎక్కడ అందలేదు కదా. అన్నీ ఏదో ఆకతాయిగా చెప్పిండు. అది సక్సెస్ కావాలంటే అది సక్సెస్ చేయాలి కదా. ఇప్పటివరకు ఒక ఫ్రీ బస్ అందింది, కానీ మధ్యతరగతోడు మామూలుగా ఆటోలు నడుపుకునే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు గంగలు కలిసినట్టే కదా. వాళ్ళంటే వాళ్ళైతే ఇక బయటకు రారు కదా, వాళ్ళు ఎట్లా బ్రతకాలి? ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయల కోసం చూసుకుంటే వాళ్ళ లైఫ్లే పోతున్నాయి. వాళ్ళ జీవితాలు ఎట్లా బాగుపడాలి? వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా.
మీ వరకు చూసుకుంటే ఇంకో పథకం ఉంది, మహాలక్ష్మి స్కీమ్, రెండు వేల ఐదు వందలు రూపాయలు మీకు ఇస్తామన్నారు.
అది రాలే కదా.
దాంతోపాటు నిరుద్యోగ భృతి అన్నారు. ఇవన్నీ మీ వరకు మీకు తెలిసిన వాళ్ళకి అట్లా ఎవరికైనా ఇచ్చారా?
ఇంక ఇప్పటివరకు ఏమీ రాలే, అటువంటి ఏం లేదు.
ఎవరి వరకు వచ్చినా కానీ ఏం లేదు, మా ఎవరికి ఇంతవరకు వర్తించలేదు మేము.
నిల్లు నిల్లు ఇప్పటివరకు ఎటువంటి ప్రయోజనం లేదు. పేరుకే కాంగ్రెస్ గెలిచింది అన్న టాక్ మాత్రం వినిపిస్తుంది కానీ ఎటువంటి భృతి రాలే, ఏ నిరుద్యోగానికి అవకాశాలు రాలేదు. నిరుద్యోగుడు నిరుద్యోగ రకంగానే ఉన్నాడు, మామూలు వ్యక్తులు మామూలుగానే ఉన్నారు. ఇట్లనే అయిపోతుంది లైఫ్ అంతా వాళ్ళది.
సో అప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు కాలేదు, పబ్లిక్ వరకు గ్రౌండ్ లెవెల్ వరకు రాలేదంటున్నారు. తర్వాత నాలుగు వందల హామీలు ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ రోజు రీసెంట్గా ఈ రోజు ఉదయం మళ్ళీ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసారు, మీన్స్ హామీలు.
సో మీరు చెప్పండి, అంటే ఎలక్షన్స్కి ముందు ఇలాంటి ఇచ్చే హామీలను కావచ్చు, రిలీజ్ చేసే మేనిఫెస్టోలను ఎట్లా చూస్తారు?
వాళ్ళకు ఓట్లు పడడానికి అన్ని హామీలు ఇస్తున్నారు, కానీ జనాలను మోసం చేసి మాత్రం ఓట్లు వేయించుకున్నారు. ఏమో చేస్తారు, ఏమో మేము బ్రతుకుతాం వాళ్ళతోని అని చెప్పేసి ఓట్లు పడడానికి మాత్రమే హామీలు ఇస్తున్నారు. కానీ అవి నిరూపించుకునే రాజకీయం అయితే ఎక్కడ కనిపిస్తలేదు. అంతా దొంగ రాజకీయం నడుస్తుంది ఇప్పుడు, అంతే నా ఉద్దేశం అయితే.
వచ్చినాయి మేడం మీ వరకు ఉచిత బస్సు అయితే అందరూ ఎంజాయ్ చేస్తారు లేడీస్. దాంతోపాటు మీకు రావాల్సిన మహాలక్ష్మి స్కీమ్ రెండు వేల ఐదు వందలు వచ్చాయా?
మాకైతే రాలేదు మేడం. ఎలాంటిది అయితే మేమైతే లబ్ధి పొందట్లేదు. కాకపోతే ఏంటంటే మరీ లో ఉన్న వాళ్ళకైతే అన్ని బెనిఫిట్స్ పొందుతున్నాయి. మేము మిడిల్, ఎందుకంటే మేము I T income tax pay చేసే వాళ్ళకి మాకు ఎలాంటిది కూడా యూజ్ లేదు అనుకుంటాం మేము దాన్ని వినియోగించాలి. కేవలం ఏంటంటే ఒక బస్సు కూడా ప్రయాణం మేము చేయాలి అని అనుకున్నాము. మాకు ఇంతవరకు ఏది అవకాశం రాలేదు. కాకపోతే సో ఏంటంటే మేము కూడా త్వరలోనే ఈ త్రీ ఫోర్ డేస్లో అవకాశం వినియోగించుకోవాలని అనుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి మేము బస్సుది.
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ ముందు హామీలు మేనిఫెస్టోలు రిలీజ్ చేయడాన్ని ఎట్లా చూస్తారు?
అంటే ఏముందంటే వాళ్ళు ఓట్లు వేయించుకునేంత వరకే హామీలు ఇస్తున్నారు అనుకోండి. ఏంటంటే ప్రతి ఒక్కటి రాజకీయం ఏంటంటే పోటీల మీద వాళ్ళు ఇది ఇస్తున్నారు, మేము ఇది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం, అది ఇస్తున్నాం చెప్పుకోవడమే కానీ అమల్లోకి రావట్లేదు, రాదు కూడాను. ఎందుకంటే మరీ అంత పిచ్చ పిచ్చగా హామీలు ఇస్తున్నారు. జనాలు ఏంటంటే పిచ్చి పిచ్చిగాను మోల్డ్ చేస్తున్నారు. మోల్డ్ ఎందుకు చేయాలి అలా? నేను అదే అంటాను. ఇప్పుడు గవర్నమెంట్ కూడాను అన్ని హామీలు ఇవ్వద్దు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఎలక్షన్ వాళ్ళు కూడా మీకు సర్టెన్ హామీలు ఇవ్వడానికి కూడా లిమిట్స్ పెట్టుకోండి. అన్లిమిటెడ్గా వాళ్ళు పెడుతున్నారు.
అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఉచిత బస్ కావాలని మహిళలు ఏమన్నా ప్రత్యేకంగా అడిగారు అనుకుంటానా?
అడిగారు అని అంటే ఏం అడగలేదు, అది అడగ అడగకుండానే వాళ్ళే పెట్టారు అలా అని. అంటే ఏంటంటే జనాలు లేడీస్ తొందరగా ఎక్కడ అట్రాక్ట్ అవుతున్నారో అక్కడ చూశారు, బాగా మైండ్ గేమ్ యూజ్ చేశారు. ఇప్పుడు ఒక విధంగాను ఏంటంటే ఆడవాళ్ళని కూడా ఇంట్లో గొడవపడి ఏదైనా చేసుకోవడానికి కూడా తొందరగా అదేంటి ఛార్జెస్ లేకుండా కూడా ఎక్కడికో ఎస్కేప్ అవ్వడానికి ఇది ఒక ఛాన్స్ ఉందని నేను అనుకుంటున్నాను. దానివల్ల బెనిఫిట్ లేదు. అదొకటి. ఇదేంటంటే బస్సెస్ అనేది ఉన్నారు కదా
ఆడవాళ్ళుగా ఆ ఉచిత బస్ని యాక్సెప్ట్ చేస్తారు, సంతోషపడతారని అనుకుంటున్నా
అనుకుంటున్నారు. కానీ నా ఉద్దేశంలోనూ అది జస్ట్ ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంటే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇప్పుడు లేడీస్ అంటే ఆస్మో ఆల్మోస్ట్ ఇప్పుడు లేడీస్ ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటున్నారు? ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు ఏదో బంక్ చేసి అయితే వెళ్ళలేరు కదా. ఇప్పుడు ట్రావెలింగ్, ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు వెహికల్స్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకి ఉన్నాయి.
బండ్లు ఉంటాయి.
ఏంటంటే ఉత్తగా హౌస్ వైఫ్స్కి ఆ గొడవలు పడడానికి, వైఫ్ అండ్ హస్బెండ్కి, పిల్లలకు ఇట్లాంటివి ఎక్కువ అవుతున్నాయి. నేను అనుకుంటున్న సమస్యలు ఎలాంటి ఎక్కువ సమస్యలు ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది అనుకుంటా ఉచిత బస్సెస్కి ఇవ్వడం వల్ల.
అదే అదే. సో రెండు వేల రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి స్కీమ్ కింద, సో నిరుద్యోగ భృతి అన్నారు, మళ్ళీ దాంతోపాటు గ్యాస్ సబ్సిడీ రెండు వందల యూనిట్స్ వరకు ఫ్రీ కరెంట్, ఇవన్నీ అమ్మ మీ వరకు.
గ్యాస్
అదొకటి అంటే పల్లెటూరులో
కానీ గ్యాస్ కూడా అన్నారు, కానీ నాకు తెలిసినంత వరకు నిజం గ్యాస్ ఇచ్చారా, ఇస్తున్నారన్నారు, కానీ మరి మేము కూడా ఇంతవరకు యూజ్ చేసుకోలేదు.
ఇస్తున్నారంట ఇప్పుడు. అది ఇంకా
అమల్లోకి వచ్చింది అంటున్నారు, రాలేదు అంటున్నారు. మరి అది ఇంతవరకు నాకు క్లారిటీ అయితే లేదు. నేను దాన్ని కూడా యూటిలైజ్
సో
ఇదొకటి మాత్రం
చేసుకోలేదు.
ఈ ఆరు గ్యారెంటీల విషయంలో ఇంకా క్లారిటీ లేదు, ఒక ఉచిత బస్ మాత్రమే చూసామంటున్నారు.
ఒకటైంది.
అవును
మళ్ళీ ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చారు.
అవును, ఉమ్.
మళ్ళీ ఈ రోజు ఉదయం తెలంగాణ ప్రజల కోసం స్పెషల్గా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు, మళ్ళీ హామీలు ఇస్తున్నారు.
ఉమ్. మళ్ళీ మేనిఫెస్టో ఓకే.
సో ఎప్పుడో జరగాల్సినవి ప్రతిపక్షంగా వీళ్ళు అడగాల్సింది పోయి ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్లో ఉంటూ మళ్ళీ ఈ హామీలను మళ్ళీ మేం చేస్తామనేసి.
కానీ ఒకటి నాకు తెలిసినంతవరకు హామీలు ఇచ్చారు, ఓకే అది అయిపోయింది. మళ్ళీ మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత ఎలక్షన్ స్టార్టింగ్ మధ్యలో మధ్యలో ఇవ్వడం ఏంది నాకు అర్థం. అంటే జనాలని ఆకర్షణ చేసుకొని ఓట్లు వేయించుకోవడమే తప్ప ఇంకా వేరే ఏది లేదు అని నా ఉద్దేశం, నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎవడైనా కేసీఆర్.
ఓకేనా? అంతే కదా, ఎంత లిమిట్స్లో ఉండాలి, లిమిట్లో ఉండి దాన్ని అమలు చేసుకోవడం కదా. ఏదో ఎక్కువగాను ఇచ్చి అన్లిమిటెడ్గాను హామీలు ఇచ్చి జనాలను మోసం చేయడం తప్ప ఇంకా వేరే ఏది ఏ విషయం లేదని it's my opinion.
Subsidy కానీ జీరో కరెంట్ అకౌంట్ కానీ అంటే రెండు వందల యూనిట్ల వరకు, అట్లాగే గృహలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు అందాయండి మీ వరకు?
ఏమి రాలేదు ఇప్పటి వరకు.
ప్రజాపాలన అప్లై చేసుకున్నారా?
చేసా, ఏమి రాలే ఇప్పటి వరకు.
ఎక్కడ అప్లై చేస్తారండి?
ఇబ్రహీంపట్నం.
ఎందుకు రాలేదనుకుంటున్నారు?
తెలియదు ఎందుకు రాలేదంటే మేమేం చెప్తాం మేడం.
సో మేనిఫెస్టోలో పెట్టిన గ్యారంటీలను అమలు చేయకపోవడాన్ని ఎట్లా చూస్తారు మేడం?
ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని అంటారు కదా, అది అనుకుంటారు అంతే ఇక.
అంటే హామీలు ఇవ్వాలి, వాటిని నిలబెట్టాలి.
ఇవ్వాలి, ఇవ్ అంటే ఇవ్వాలి అన్ అన్నప్పుడు ఇవ్వాలి, ఇవ్వదలుచుకుంటేనే హామీలు ఇవ్వాలి. మరి తర్వాత ప్రజలను ఇబ్బంది పెట్టడం అందరికీ ఆశ పెట్టినట్టు అవుతుంది కాబట్టి.
సో ఆరు గ్యారంటీలు అమలు అవ్వలేదు, మీ వరకు రాలేదంటున్నారు. సో నాలుగు నాలుగు వందల ఇరవై రూ నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు.
ఒక్కటైతే బస్సు బస్సు ఒక్కటి వచ్చిందండి.
ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలంగాణ ప్రజల గురించి ప్రత్యేక హామీలు అంటూ ఈరోజు కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేసిర్రు. సో అంటే ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలు రిలీజ్ చేయడాన్ని ఎట్లా చూస్తారు?
ఒక్కసారి నమ్ముతారు మేడం ప్రజలు, ఇంకోసారి నమ్మరు కదా. ఏదైనా ఒకసారే నమ్ముతారు. ఇప్పుడు మొన్న జరిగిన ఓట్లప్పుడు చెప్పారు ఎలక్షన్స్ అప్పుడు, అప్పుడు అవి ఏమి అమలు కాలేదు. ఇప్పుడు ఏం చెప్పినా ఎవరు నమ్మరు కదా, నమ్మరు.
నమ్మరు. ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలను రిలీజ్ చేయడం, హామీలను ఇవ్వడం ఎట్లా చూస్తావు నాయకుల్ని?
హ్మ్. అంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళు సీట్ కోసం ఏదైనా చేస్తారు కదా! అంతే. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక మాట ముందు ఇన్ని అంటాం. ఒకటి అయ్యేంత వరకు ఇన్ని అంటాం. అది అయిన తర్వాత మనం అందుకోలేం వాళ్ళని. ఇప్పుడు సపోజ్ మనం ఎళ్లి అడగాలన్నా సెక్యూరిటీ వాళ్ళందరూ అడ్డుకుంటారు. ఇప్పుడు సపోజ్ నువ్వు నీకు ఓటేయమని చెప్పి ఇన్ని అన్నావు. ఇప్పుడు ఇవి ఏవి చేయలేదు. ఇప్పుడు ఎవరిని అడగాలి? అలా.
ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, అవి గ్రౌండ్ లెవెల్లో ఇప్పటివరకు అమలు కాలేదంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, వీటికి మళ్ళీ కొత్త మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తారు.
ఆ!
వీటిని ఎట్లా చూస్తావు యాజ్ ఎ యూత్గా?
వాళ్ళ ప్రచారం అది వాళ్ళ విధానం ఉంటది. కాకపోతే మనం చూజ్ చేసుకునేది ఎట్లా ఉంటదంటే, మనకి గవర్నమెంట్ ఏది బెనిఫిట్‌గా ఉంది, మనకి ఏది మంచిగా చేస్తుంది. అంటే ఇప్పుడు సపోజ్ మనం ఒక రూపాయి గవర్నమెంట్‌కి టాక్స్ కడుతున్నామంటే అది మనకి రిటర్న్‌గా ఎట్లా వస్తుంది? అలా చూసుకొని చేస్తే బెటర్‌గా ఉంటుంది.
అంటే పార్టీలను చూసి ఓటేస్తావా వేసేటప్పుడు, లేదంటే నాయకుడిని చూసి ఓటేస్తావా?
నాకు నాయకుడిని చూస్తున్నా.
క్యాండిడేట్ ఇంపార్టెంటా ఇట్లా?
ఏ పార్టీ ఏది మంచిగా చేస్తుంది అంటే ఇప్పుడు సపోజ్ యాజ్ ఏ యూత్ని కానీ, అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కానీ ఎవరినైనా సరే ఎవరిని ఎలా చూసుకుంటుంది, అది ఏ పార్టీ చూసుకుంటుంది అని చెప్పి దానికోసం.
సో ఇదివరకు ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ని చూసావు నైన్ టెన్ ఇయర్స్. సో ఇప్పుడున్న ఐదు నెలల్లో కాంగ్రెస్ పాలన చూస్తున్నావు, ప్రజాపాలన అంటూ సో గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నారు.
నాకు ఆబ్వియస్గా నచ్చింది బీఆర్ఎస్. ఆబ్వియస్గా ఏంటంటే IT.
ఏం చేసిర్రు వాళ్ళు?
అంటే ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ని హైదరాబాద్ అనే కాకుండా మెల్లమెల్ల ఇంకో ఛాన్స్ ఇస్తే మొత్తం అన్నిటిని డెవలప్ చేసేది. కానీ హైదరాబాద్ని నెక్స్ట్ లెవెల్గా తీసుకెళ్ళింది మాత్రం బీఆర్ఎస్. నాకు అది నచ్చింది. అందుకే నా ఒపీనియన్గా, నాకు పాయింట్ ఆఫ్ వ్యూ నాకు ఆమె నాకు ఇష్టం.
అంటే ఇంతకుముందు ఎట్లుండే ఆ టెన్ ఇయర్స్ బ్యాక్ నువ్వు చూసిందే, ఈ టెన్ ఇయర్స్లో డెవలప్మెంట్ ఏమేమి గమనించావు?
నెక్స్ట్ చాలా డెవలప్మెంట్ అయింది. రోడ్స్ కానీ ఫ్లైఓవర్స్ కానీ ఫ్లైఓవర్స్ కానీ చాలా నెక్స్ట్ లెవెల్ డెవలప్ అయింది బీఆర్ఎస్.
హామీలు ఇచ్చింది ఫోర్ ట్వంటీ హామీలు కావచ్చు, ఇప్పుడు ఈ రోజు రిలీజ్ చేసిన హామీలు కావచ్చు, లేదంటే అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు రిలీజ్ చేసిన మేనిఫెస్టో మీన్స్ గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు కావచ్చు, మీ వరకు వచ్చాయా?
హ్మ్. అయిపోయింది. మా వరకైతే ఏం రాలేదు. ఏం రాలేదు. వైట్ కార్డ్ ఇస్తా అన్నారు. వైట్ కార్డ్ ఇవ్వలేరు. ఏజ్‌ని బట్టి పించ్ పింఛనే లేదు అసలు.
పింఛన్ పెంచుతా అన్నారు, వచ్చిందా?
లేదు లేదు పింఛన్.
మరి ఇప్పుడు ఈ రోజు కూడా కొన్ని హామీలు ఇచ్చినారు సార్, చేస్తామనేసి.
ఆ!
సో ఇవన్నీ ఎలక్షన్ స్టంట్గా భావిస్తారా ఎట్లా?
ఈ ఎలక్షన్ బట్టి మీరు చేస్తున్నట్టుంది.
అంతేనా?
అంతే.
పబ్లిక్కి చేసింది ఏం లేదంటారా?
ఏం లేదు.
మరి మీరు ఓ పార్టీలను చూసి ఓటేస్తారా, నాయకుడిని చూసి ఓటేస్తారా, ఎట్లా?
ఏమో చూస్తాం ఆ టైంని బట్టి. హ్మ్.
నాయకుడు అనేటోడు ఎట్లా ఉండాలి సార్? అభివృద్ధి చేసే పనులు దిశగా ఉండాలా ఎట్లా?
ఏమో ఏమైతే కనబడతలేదు మనకు.
మీకు క్యాంప్ ప్రచారాలకు వస్తలేరా ఎవరు లీడర్లు?
మా అటువంటి వాళ్ళకైతే ఏం చేస్తాం?
మా కోట్లేమో
వస్తుండ్రు ఇంటికాడికి.
ఎటువైపు ఉందాం అనుకుంటారు? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి.
ఏదైనా చేస్తాము. ఈ ఎంపీ మోదీ సర్కార్.
కాంగ్రెస్ పాలన ఎట్లుంది ఈ ఐదు నెలల్లో చూసిరుగా?
ఏ ఏం తెలియదండి. మాకైతే ఏం గ్యారంటీలు కాలే.
ఆరు గ్యారెంటీలు అయినాయా? వరకు ఏమన్నా వచ్చాయా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారెంటీలు?
నాకు తెలిసైతే ఏది ఇంప్లిమెంట్ కాలే మేడం.
ప్రజాపాలన ఎట్లుందని?
అన్నీ ఎట్లా అంటే ఇంకా అండర్ ప్రోగ్రెస్లోనే ఉన్నాయి తప్పించి ఏది పెద్ద ఇంప్లిమెంట్ అయినట్టు ఏం లేదు. ఏదో చెప్తున్నాడు కానీ మరి ఎంతవరకు చేస్తాడు అనేది తెలియదు. ఎందుకంటే బడ్జెట్ లేదని చెప్పి ఒక దిక్కు అంటున్నారు, మరి ఏం చేస్తాడో ఏం సంగతో తెలియదు.
సరే, ఆరు గ్యారెంటీలు గ్రౌండ్ లెవెల్లో ఇంకెవరికి రాలేదంటున్నారు. సో తర్వాత నాలుగు వందల హామీలు ఇచ్చిరు, మళ్ళీ ఈ రోజు తెలంగాణ ప్రజల కోసం మళ్ళీ ప్రత్యేకమైన హామీలని ఈ రోజు
ఎవరు ఇచ్చారు నాలుగు వందల హామీలు? ఎవరు ఇచ్చారు ఇది? ఈ కాంగ్రెసా?
కాంగ్రెస్. సో మళ్ళీ హామీలు నెరవేరుస్తాం ఇవి ఇప్పుడు అనేసి మళ్ళీ రిలీజ్ చేసిర్రు ఈరోజు.
కానీ డౌట్ఫుల్, ఎందుకంటే ఇవి ఆరే ఇంప్లిమెంట్ కావడం కష్టంగా ఉంది. నాలుగు వందలు చేస్తారంటే ఎట్లా ఉందో ఒక మాట చెప్పండి మీరు.
అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను, మీరు అడిగిన తప్పలేదు, కానీ నా ఒపీనియన్ చెప్తున్నాను.
అదే
ఎందుకంటే యారే సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేదు. అయ్యా అండర్ ప్రోగ్రెస్లో ఉన్నాయి.
మరి ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలను రిలీజ్ చేయడం, హామీలు ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు?
అది అదొక ప్రయాసనం మేడం. ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా కామన్, ప్రతి పార్టీ కూడా ఇచ్చేది అదే కదా. వాళ్ళు చేసేది ఎంతో చేయనిదంతో దేవుని తెలుసు. ఏంటంటే ఇక వాళ్ళ పదవిలో రానికి ఏంటంటే ఇటువంటివన్నీ చెప్తూ ఉంటారు కామన్గా, మనం వింటూ ఉండాలి. అవి చెప్పిన వాటిలో కొన్ని చేస్తారు, అన్నీ చేస్తారని నమ్మకం అయితే ఉండదు. అది.
ఎలక్షన్స్ టైమ్స్లో మేనిఫెస్టోలను రిలీజ్ చేయడం, ఆ రిలీజ్ చేసిన వాటిని మళ్ళీ అమలు చేయాలి, ఇంప్లిమెంటేషన్లో ఉండాలి.
అవును. చేయాలి.
సో సిక్స్ గ్యారంటీస్ అనేది అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు, మళ్ళీ ఈ రోజు మళ్ళీ కొత్తగా మేనిఫెస్టో రిలీజ్ చేసింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
సో ఎట్లా చూస్తారు అంటే ఎలక్షన్స్ ముందు ఎట్లా చూస్తారు మేనిఫెస్టోస్ రిలీజ్ అవ్వడం?
అంటే ఎలక్షన్స్ ముందుకు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారంటే అవి ఓట్స్ కోసమే కదా! ఏ పార్టీ అయినా వాళ్ళు ఓట్స్ కోసమే రిలీజ్ చేస్తారు కదా! నేనైతే ఓట్స్ కోసమే రిలీజ్ చేస్తారని చూస్తాను.
ఆరు గ్యారంటీల అమలు విషయంలో ఏమనుకుంటున్నావు? అందరికి అందుతున్నాయా?
ఆరు గ్యారెంటీ అందరికంటే ఇప్పటికి ప్రస్తుతం నేను చూసిందయితే ఉట్టి బస్సు ఒక్కటే. మిగతాయి అన్నీ ఏమో అంటున్నారు కానీ అవి మ- కాలే ఇంకా.
సో మీ వరకు జాబ్ లేని వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. మీ ఫ్రెండ్స్కి కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ వచ్చిందా?
ఎవ్వరికి రాలేదండి. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు మాక్సిమం బస్సెస్ ఒక్కటే అయ్యింది. అందుకే.
సో అంటే ఇట్లా అమలు కాని హామీలని ఇవ్వడం కంటే అమలయ్యే హామీలు కానీ, లేకపోతే ఎవరు అడగకపో అ- అడగలేదు ఫ్రీ బస్ కానీ ఇంకేదైనా స్కీమ్లు అంటే అడగ అడగకుండా ఉచిత స్కీమ్లు అనేది ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు?
అసలు మాక్సిమం ఓటర్స్ కూడా ఫ్- ఎక్కువ ఫ్రీబీస్ వస్తున్నాయని ఎక్కువ ఓట్స్ వేస్తారు. అసలు నార్మల్గా ఎట్లా అంటే ఇప్పుడు నార్మల్ మనీ కట్టి బస్సులో పే చేసేటోళ్ళు కూడా ఫ్రీ బస్ మీదనే పోతున్నారు. దానివల్ల గవర్నమెంట్కే లాస్. అసలు ఆ ఫ్రీ బస్ ఇచ్చుడే వేస్ట్ అని నేను అన్నా. అంటే ఇట్లా ఉన్న వాళ్ళకి వాళ్ళకి కూడా ఇచ్చుడు వేస్ట్ అని నేను అనుకుంటున్నాను.
సో గ్యారంటీస్ అనేవి ఎట్లుండాలి ఒక గవర్నమెంట్ ఇచ్చింది అంటే?
ఇట్లా ఉండాలంటే
ఇంప్లిమెంటేషన్ కావాలి.
ఇంప్లిమెంటేషన్ అంటే మాక్సిమం ఇట్లా మంచి సర్వే చేసి ఒకవేళ నిజంగా లేని వాళ్ళకి వస్తే అందరూ హ్యాపీగానే ఫీల్ అవుతారు కదా! అప్పుడు ఏం కాదు అని నేను అనుకుంటున్నాను.
ప్రజాపాలన ఎట్లుందనుకో?
ఎక్కడండి ఇంకెక్కడ అమ అమలు కాలే కదా! కొంతమందికి అది ఎంతమందికి వచ్చిందో కూడా తెలియదు ఇంకా కరెక్ట్‌గా. వాళ్ళు చెప్పారు. కాకపోతే వంద రోజులు అని వంద రోజులు అయింది కదా! ఇంకా కొద్దిగా టైం పడతట్టుంది. కానీ ఆరు గ్యారంటీలు అయితే కంప్లీట్‌గా అమలు కాలేదు ఇంకా. ఆల్రెడీ ఇంకా రెండు అమలు కావాలి కదా!
అవును.
హ్మ్.
సో పింఛన్ కూడా డబుల్ చేస్తామన్నారు. మీ ఇంట్లో పెద్దవాళ్ళకి డబుల్ అయిందా?
ఇంకా పింఛన్ రానోళ్ళు చాలామంది ఉన్నారు మేడం. ఇంకెవరికి రాలే మాక్సిమం పింఛన్. మరి ఎవరికి ఇస్తున్నారో తెలవదు. కానీ పింఛన్ అయితే రాలేదు యాక్చువల్లీ. అది.
ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేసింది గవర్నమెంట్, తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్. సో ఈ కాజీపేటలో రో- రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అనేది ఎప్పటి నుంచో అమలు కావాల్సి ఉండే, రాష్ట్ర విభజన చట్టంలోనే ఉంది.
హ్మ్. అవునండి.
బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, ఐటీఐఆర్ ప్రాజెక్టు పునఃప్రారంభం కావచ్చు, ఇవన్నీ మళ్ళీ వీళ్ళు కొత్తగా చేసేదేముందని మేనిఫెస్టోలో పెట్టుకున్నట్టు సార్?
ఇంకా అదే మేడం. ఇప్పుడు ఫస్ట్ ఆహ్, ఫస్ట్ ఇచ్చిన వాటికైతే గ్యారంటీ లేదది. ఆరు గ్యారంటీలు అన్నారు. అది ఫస్ట్ అమలు చేయమనండి. ఆ తర్వాత ఇవి ఎప్పటికైతాయో తెలీదు కదా! అదే.
కానీ చేస్తుండొచ్చు, చేస్తారు కానీ కొద్దిగా టైం టైం పడుతట్టుంది వాళ్ళకి కూడా. కొత్త గవర్నమెంట్ కదా, యాక్చువల్లీ అప్పుల్లో ఉందంటారు తెలంగాణ.
చెయ్యాలి అంటే హామీలు అనేవి ఎట్లా ఇవ్వాలంటారు? చేసే హామీలు ఇవ్వాలంటారా?
హామీలు అంటే ఒకటి అండి, ఆ హామీలు అంటే ఆరు గ్యారంటీలు అయితే ఇప్పుడు ప్రజలైతే అడగలేదు ఆరు గ్యారంటీల గురించి.
గ్యారెంటీ
వాళ్ళు చెప్పిందే, కాంగ్రెస్ వాళ్ళు చెప్పిందే తప్పితే కానీ అసలు గ- గ- ప్రజలైతే అడగలేదు కదా. సరే, వాళ్ళు చెప్పినదన్నా కరెక్టే చేయాలి, చేస్తేనే అప్పుడు కొద్దిగా బాగుంటుంది. అని చేస్తారని నమ్మకం అయితే ఉంది, బట్ ఇంకా టైం పడుతుంది వాళ్ళకి.
అంటే నాయకుడు అనే వాళ్ళు ఎట్లుండాలి? అమలయ్యే హామీలు ఇవ్వాలంటారా? ఎట్లా ఇవ్వాలి? ఉచిత స్కీమ్లు అనే దాన్ని ఎట్లా చూస్తారు?
ఏదైనా ఉచిత స్కీములు అన్నది కూడా మనము అభివృద్ధికి ఆటంకమే ఇది. ఏదైనా మన దాని బదులు ఏదైనా చిన్న చిన్న జాబ్స్, చిన్న చిన్న కంపెనీలు అవి ఇస్తే లైఫ్లో లైఫ్ ఇస్తే మంచిగా ఉంటుంది. ఈ ఫ్రీ స్కీమ్స్ అన్నీ కూడా ఈ ప్రభుత్వం పెడుతుంది, వచ్చే ప్రభుత్వం తీసేస్తుంటుంది. ఇదన్నీ కూడా చదువుకున్న పిల్లలు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఏదైనా చదువుకున్న పిల్లలందరూ కూడా ఒక ఇరవై ఇరవై ఐదు వేల మంది ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చే ఉద్యోగం ఏదైనా దొరికితే వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళు బాగుంటారు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీస్ బాగుంటాయి, వాళ్ళ మ్యారేజ్లు అన్నీ అవుతాయి.
అంటే విద్యా వైద్యం విషయంలో ఫ్రీ స్కీమ్స్ ఉండాలండి.
విద్యా వైద్యం అనేది తప్పనిసరి చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ చాలా సఫర్ అయ్యేది అంతా కూడా మన మధ్యతరగతి పీపుల్స్ అంతా కూడా విద్యా వైద్యమే. ఏ ప్రభుత్వమైనా సరే విద్యా వైద్యం ఫ్రీ చేస్తే ఏ ప్రభుత్వమైనా చాలా సంతోషంగా ఉంటుంది. వచ్చే రోజులలో కూడా దాని
ఉచిత బస్ కానీ, లేకపోతే ఫ్రీ కరెంట్ కానీ, లేకపోతే గ్యాస్ సబ్సిడీ ఇవన్నీ ఓకేనా
ఇవన్నీ కూడా ఊరికే అన్ని అనుకుంటాం కానీ మా పది మందిలో ఏదైనా సరే ఒకరి ఫ్రీ అంటే ఒకరి మీద మనం భారం వేయాల్సిందే తప్ప దానివల్ల ఉపయోగం ఉండదు. కానీ ఫ్రీ స్కీమ్స్ తగ్గించి అందరికి ఉపాధి దొరికే మార్గం చూపిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు చాలా బాగుంటుంది. ఇంక ముందు ముందు కూడా మనకు.
సార్? ఇప్పుడు
కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా సరిగా అమలు కాలేదు. గ్యారెంటీల గురించి ఏం మాట్లాడతాను రా నాన్న? నిజాయితీగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి, అంటే నేను first of all I'm Doctor Raghavendra Sharma. I'm not related of any kind of party. As a human, as a citizen, as a common man. నేను చెప్పేది ఏమిటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజుల్లో వాళ్ళు చేయడానికి చాలా టైం పడుతుంది, చేయడానికి చాలా ఫండ్స్ కావాలి, చేయడానికి చాలా ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ కావాలి. అప్పుడే గ్యారంటీలు అమలయ్యాయా అని అడిగితే మనం చెప్పలేం కదా, అవడానికి ఆస్కారం లేదు. ఇప్పుడు అవ్వవు, we can't do that, అది అవ్వదు.
సో ఆరు గ్యారెంటీలతో పాటు నాలుగు వందల హామీలు కావచ్చు, లేదంటే ఈ రోజు మళ్ళీ తెలంగాణ ప్రజలకు ప్రత్యేక హామీలని మేనిఫెస్టోలో పెట్టి రిలీజ్ చేసింది గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్. సో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, లేదంటే బయ్యారంలో ఉక్కు కర్మాగారం కావచ్చు, ఐటీఐఆర్ ప్రాజెక్టు పునర్ప్రారంభం, ఇవన్నీ ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి ఉన్నాయి. అంటే హామీ అంటే రాష్ట్ర విభజనలోనే ఉన్నాయి. సో బీజేపీ ప్రభుత్వం వీటిని అమలు చేయాల్సి ఉండే, పది సంవత్సరాల్లో వాళ్ళు అమలు చేయలే, ప్రతిపక్షంగా కాంగ్రెస్ అడిగింది కూడా ఏం లేకుండే. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకొని ఇదే హామీలుగా చెప్పుకుంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
ఖచ్చిత ఇప్పుడు ఖచ్చితంగా ఒక తండ్రిగా కొడుకు ఏమని చెప్తాను, అరే నువ్వు టెన్త్ క్లాస్ కనుక క్లాస్ ఫస్ట్ వస్తే ఇది ఇస్తాను, స్టేట్ ఫస్ట్ వస్తే ఇది ఇస్తాను అని చెప్తా.
వాడు అయిన తర్వాత ఓ రెండు నెలల రోజులు వాడు దానికోసం వెంటబడతాడు, వాడు మర్చిపోతాడు, నేను మర్చిపోతా. మన ప్రభుత్వాల పనితీరు కూడా ఓట్ల కోసము, ఎలక్షన్స్ కోసము.
అంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్ ని దృష్టిలో పట్టుకొని ఓట్ల కోసం అడుగుతున్నారా
ఇప్పుడు ఇరవై చెప్పారమ్మా, అందులో ఇరవై అవ్వవు. అలా అని ఏవి అవ్వకుండా ఉండవు, ఏదో ఒకటో రెండో అవుతాయి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్దాము అంటే ఈ రైతు రుణమాఫీ అనేది ఉంది. దాని మీద ప్రస్తుతం ఆ రుణమాఫీ ఎలా చేయాలనే దానికన్నా ఎవరు ఛాలెంజ్లు బాగా చేస్తున్నారనే దాని మీదే దృష్టి ఉంది. నువ్వు అది చేస్తే నేను ఇది చేస్తాను, ఇది మాఫీ చేసే విధానం మీద దృష్టి పెడితే అందరూ బాగుంటుంది, అందరూ దానికి తగిన విధంగా సలహాలు ఇస్తే బాగుంటుంది. అమ్మ ఒక్క మాట చెప్పనా?
సార్? రుణమాఫీ ఫస్ట్ హండ్రెడ్ డేస్లో అంటే మీన్స్ ఆయన ఆరు గ్యారంటీలు కావచ్చు, లేదంటే డిసెంబర్ నైన్త్ తర్వాత నేను ఛార్జ్ తీసుకున్నాక రుణమాఫీ చేస్తా, రెండు లక్షలు తెచ్చి తెచ్చేసుకోండి వెళ్ళి బ్యాంక్లకు అన్నారు. సో హండ్రెడ్ డేస్ లోపు కాలే, ఆయన ఎక్కిన తర్వాత కాలే. ఇప్పుడు మళ్ళీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని ఒక డెడ్ లైన్ పెట్టిర్రు, అప్పటిలోపన్నా అవుతుంది అనుకుంటున్నారా?
అలా చెప్పకపోతే ఎలాగమ్మా? ప్రభుత్వం మీద ఇంకా నిందలు వేస్తూనే ఉంటారు కదా, చెప్పాలి. చెప్పడంలో వచ్చే నష్టం ఏంటి? దానికి ఏమైనా ఖర్చు అవుతుందా? లేదు. ఇప్పుడు నేనున్నాను, సపోజు నేనని కాదు, ఏ కన్న తండ్రి అయినా రేపు మా అమ్మాయికి పెళ్ళి అంటాడు, అంటే రేపు అయిపోతుందా? అవ్వదు. ప్రభుత్వ పథకం ఏది కూడా చెప్పిన సమయానికైతే బాగానే ఉంటుంది. అలా చెప్పిన సమయానికైతే ఇవాళ ఈ స్థలం ఇలా ఉండదుగా. దీన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి ఇరవై ఏళ్ల క్రితం నేను నిక్కర్లు వేసుకున్నప్పుడు చెప్పారు, ఏమైంది ఇది? కాబట్టి I cannot say that it is a negative or I cannot say that it is a positive, but it is very clear. వాళ్ళ వాళ్ళ విధానంలో మేనిఫెస్టోలో పెట్టడం అది వాళ్ళ బాధ్యత. అది చూసి గతాన్ని దృష్టిలో పెట్టుకొని వర్తమానాన్ని ఆలోచిస్తూ ప్రస్తుతానికి తగినట్టుగా ఆలోచించి ఓటు వేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది?
Public
మనకు. ఆ రోజు మనకేమొస్తుంది అని ఆలోచించినన్ని రోజులు ఈ మేనిఫెస్టోలు విడుదలవుతూనే ఉంటాయి. ఇన్నాళ్ల చరిత్రలో ఒక మేనిఫెస్టోలో ఏవైతే ఇంప్లిమెంట్ చేశారో మళ్ళీ వచ్చే మేనిఫెస్టోలో డిజైన్ మారుతుంది, రంగు మారుతుంది, దాని పేరు మారుతుంది, కానీ కంటెంట్ మాత్రం అదే ఉంటుంది. So what I mean to say is manifesto డిజైన్లు మారినా ఎన్ని మారినా అవసరాలు మాత్రం అవే. అమ్మ ఏమీ లేనివాడు హ్యాపీగా ఉంటున్నాడు, ఆ రోజు ఏం దొరుకుతుందో అని. ఉన్నవాడికి ఆ వడ్డీ వస్తుందా లేదా అని కూడా. నలిగిపోయేది మాత్రం మధ్యతరగతి వాడే. ఆ మధ్యతరగతి వాడి కోసం పెట్టినవన్నీ కూడా ఏం చేశారు? వాటి మీద దృష్టి పెట్టాలి. ఎవరో ఎందుకు మీ పాత్రికేయులకే అది ఇస్తాం ఇది ఇస్తామని పదేళ్ల కింద చెప్పారు, ఇచ్చారా?
journalist.
ఎవరికన్నా ఇచ్చారా? ఒక్క జర్నలిస్ట్ కాలనీ, జర్నలిస్ట్ కాలనీలో అంతా బడాబాబులు ఉంటారు, జర్నలిస్టులు మాత్రం ఉండరు. Am I right or not? You can verify.
Yes sir, right.
So కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యా ఆరు గ్యారంటీలు కాదు, అరవై షూరిటీలు కాదు, నాలుగు వందల హామీలు కాదు, ఎన్ని తెచ్చినా ఎన్నికల గందరగోళంలో అట్టడుక్కి నలిగిపోయేది సగటు మానవుడే.
హామీలు.
ఓటరు ఓటు వేసేటప్పుడు బెనిఫిట్ ఉందా లేదా అని చూసినంత కాలం మనం ఇలానే ఉంటాం. తీసుకొని వేశాడు కాబట్టి అడిగే హక్కు వాడికి ఉండదు, నువ్వు అడిగావు నేను ఇచ్చాను కాబట్టి నన్ను ప్రశ్నించే హక్కు నీకుండదు. ఇద్దరు సాయంత్రానికి ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు.
Thank you sir.